ఎంత తిప్పలు పడుతున్నారండి నాస్తికులు, ఆస్తికులు అందరూ కలిసి యేసుకు విరోధంగా పోరాడుతున్నారు. రెండవ కీర్తన నెరవేరుతోంది. ఏలికలు ఏకీభవించి ఏలికలు ఏకీభవించి ఆలోచన చేస్తున్నారు. భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తుడైన యేసుకు విరోధంగా ఆలోచన చేస్తున్నారు. అయితే ఆకాశమందు ఆసీనుడైన దేవుడు వీళ్ళందరినీ చూసి నవ్వుతున్నాడు. ఈ నాస్తికులు, ఆస్తికులు, యేసును నమ్మని ఆస్తికులు, దేవుడే లేడనే నాస్తికులు, అందరిని చూసి దేవుడు నవ్వుతున్నాడు, అపహసించుచున్నాడు. యేసు రెండవ రాకడ బహు సమీపము. ఆయన రావడానికి ముందు ప్రపంచ ప్రభుత్వం ఏర్పడుతుంది. ఈ పది మంది రాజుల కూటమి ప్రభుత్వం చేస్తారు. ఆ పది మంది రాజుల అరబ్ లీగ్ గవర్నమెంట్ ఏర్పడడానికే మధ్యప్రాచ్యములో అరబ్బులు ఇస్రాయేల్ మీద యుద్ధం చేస్తున్నారు. అరబ్బు దేశాలన్నీ యాభై ఏడు దేశాలు కలిసి రష్యా నాయకత్వంలో ఇజ్రాయెల్ మీద యుద్ధానికి వస్తున్నాయి. ఆ తర్వాత ఇజ్రాయెల్ పక్షంగా దేవుడు పోరాడుతాడు, ఇజ్రాయెలే గెలుస్తుంది. ఆ తరువాత ఈ దేశములన్నీ నాశనం అయిపోతాయి. ఏ ఒక్క దేశానికి సత్తా సరిపోదు కాబట్టి పది దేశాలు కలిసి కూటమిగా ఏర్పడి ప్రపంచ ఏక ప్రభుత్వం స్థాపిస్తారు. ఆ తర్వాత నలభై రెండు నెలలలో యేసయ్య రారాజుగా వస్తాడు, దంచుడు మినిస్ట్రీ మొదలు పెడతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు యొక్క మొదటి రాకడను, రెండవ రాకడను అపహాస్యం చేసే ఈ తరములో మనం జీవిస్తున్నాం. మనము చాలా స్థిరంగా మన విశ్వాసాన్ని ప్రకటిస్తూ ఉండాలి. స్థిర విశ్వాసముతో ఆత్మ నిశ్చయత కలిగి సువార్తను ప్రకటించాలి. ఏమాత్రం వెనక్కి తగ్గవద్దు. క్రైస్తవ సమాజమా, అవిశ్వాసులు, ప్రత్యక్షత లేని వాళ్ళు ఎన్ని రకాలుగానైనా అపహాస్యం చేయొచ్చు, కానీ నీవు నమ్మిన సువార్త నిత్య సత్యము.
రేపటి దినాన సర్వ ప్రపంచం ఆయన కాళ్ళ దగ్గరికి వస్తుంది. సర్వ ప్రపంచం ఇదిగో ఆయన మేఘారూఢుడై వస్తున్నాడు. ప్రతి నేత్రము ఆయనను చూచును. భూజనులందరూ ఆయన్ను చూచి హల్లెలూయా రొమ్ము కొట్టుకుంటారు. లబోదిబోం అంటారు. ఆ లబోదిబోం అనకుండా ఉండేవాళ్ళు ఎవరంటే ఆ రాజ్యము ముందుగా దాన్ని పొందిన వారికే చెందునన్నాడు. రాబోతున్న నిత్య రాజ్యమును యేసు పొలిటికల్ ఎంపైర్గా స్థాపించకముందు దాన్ని మనము మన హృదయాల్లో పొందాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. యేసు రాజు యొక్క అధికారాన్ని మన హృదయంలో, మన బ్రతుకులో మనం స్థాపించుకుంటే యేసు రెండవసారి వచ్చినప్పుడు గుండెలు బాదుకునే వాళ్ళు కాదు, ఆనంద నాట్యాలు చేసే వాళ్ళ గుంపులో మనం ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసు రాకడ తథ్యము, జరగబోతున్నటువంటి వాస్తవం. మనం సిద్ధపడదాం. ఇప్పుడే మన బ్రతుకుల్లో యేసు రాజ్యాన్ని మనం ఆహ్వానిద్దాం. ఇదే మనకు అసలైన క్రిస్మస్. ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండును. ప్రపంచాన్ని ఏలే భారం ఆయన భుజాల మీద ఉంది. ముందు మన బ్రతుకులను ఏలే భారం ఆయన మీద ఉంది. అంగీకరిద్దాం. యేసును రాజుగా స్వీకరిద్దాం. రక్షకునిగా స్వీకరించాం, రైటే, బాగుంది. రక్షకునిగా మనం నమ్మాం, బాగుంది. రాజుగా కూడా అంగీకరిద్దాం. నీ బ్రతుకులో ఏ నిర్ణయమైనా యేసు రాజును అడగకుండా నువ్వు తీసుకోవద్దు. యేసే మనకు రాజు. యేసును రాజుగా మనం ఆహ్వానిద్దాం. రాజుగా ప్రపంచానికి చాటిద్దాం. యేసు త్వరగా వస్తున్నాడు. అపహసిస్తున్న వాళ్ళందరినీ చూచి మనము నవ్వే రోజులు దగ్గరకు వచ్చేసినాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. రెండు చిన్న